అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ అంతర్జాతీయ పితృదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ఈ రోజున నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో నేను తరచుగా, చాలా చాలా తరచుగా వింటున్న విషయం ఏమిటి అని అంటే, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులని పట్టించుకోకపోవటం, వాళ్ళని బాధ పెట్టటం, వాళ్ళకి దూరంగా ఉండటం, ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా వింటున్నాను. కనీసం నా వంతుగా ఒక చిన్న కృషి, ఇది నేను చేస్తున్న కృషి. పిల్లలు కనీసం ఇది వినన్నా తండ్రి యొక్క కష్టాన్ని గ్రహిస్తారనే నమ్మకంతో నేను ఈ ఆడియోని చేస్తున్నాను. అమ్మ కనపడే కష్టం, కనపడనివ్వని శ్రమ నాన్న చేస్తాడు. నాన్న పిల్లల కోసం ఎంతగా కష్టపడతాడంటే తన ప్రతి చిన్న అవసరాన్ని కూడా పిల్లల కోసం త్యాగం చేస్తాడు. ఉదాహరణకి తను చెప్పులు కొనుక్కోవాలన్నా, బట్టలు కొనుక్కోవాలన్నా, ఎక్కడికైనా ఏ సినిమా కన్నా షికారుకైనా వెళ్ళాలి అని అన్నా ఆయనకు ముందుగా గుర్తొచ్చేది పిల్లలు. ఇవన్నీ నాకెందుకులే, పిల్లలు చదువుకుంటున్నారు, బయటికి వెళ్తున్నారు, నలుగురిలో నలుగురిలో తిరుగుతూ ఉంటారు, కాబట్టి వాళ్ళకి మంచి బట్టలు ఇవ్వాలి, మంచి షూస్ కొనివ్వాలి, వాళ్ళకు వాళ్ళు సంతోషంగా వాళ్ళ జీవితాన్ని అనుభవించగలగాలి అనే దానికి తండ్రి ఎంతో కష్టపడతాడు. పిల్లల కళ్ళల్లో కనిపించే ఆనందంతో అతని మనసు ఉప్పొంగిపోతుంది. తన కష్టాలన్నీ కూడాను మర్చిపోతాడు. తండ్రి ప్రేమ గుండెల్లో దాగి ఉంటుంది. దాన్ని అతను ఎప్పుడు ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ మాత్రమే ప్రదర్శిస్తాడు. కొంతమంది తండ్రులు పిల్లలతో ఎంతో స్నేహంగా ఉంటారు, మరి కొంతమంది చాలా కఠినంగా ఉంటారు. అలా అని పిల్లల్ని ప్రేమించరని కాదు, వారు తమ ప్రేమను వ్యక్తపరిచే విధానం అది. ఒక కుమార్తెకు తన పెళ్ళయ్యాక తండ్రి ప్రేమ ఏమిటో తెలుస్తుంది. కొడుకు అతను తండ్రి అయినప్పుడు తండ్రి గొప్పతనం అర్థమవుతుంది. తండ్రి పిల్లల భవిష్యత్తు కోసం, వారి మొహంలో చిరునవ్వుని చూడటం కోసం తమ తన చెమట చుక్కలని ఎంతో ధారపోస్తాడు. మన జీవితంలో మనం ఎవరికైనా రుణపడి ఉన్నాము అంటే అది తల్లిదండ్రులకి మాత్రమే. మనల్ని నవమాసాలు మోసేది తల్లి అయితే, పిల్లల్ని జీవితాంతం తన గుండెలపై పెట్టుకొని చూసుకునేవాడు నాన్న. నాన్న అనే రెండు అక్షరాల పదం నిస్వార్థమైన ప్రేమకు ప్రతిరూపం. నాన్న అనే పిలుపులో ఉండేది కేవలం ఒక బంధం మాత్రమే కాదు, అంతకు మించిన భావోద్వేగం.
నాన్న కోపంగా ఉన్నా, కఠినంగా మాట్లాడినా, ఒక దెబ్బ కొట్టి శిక్షించినా తండ్రి గుండెల నిండా పిల్లలు, కుటుంబమే ఉంటుంది. ఆయన ఆలోచనలన్నీ నిరంతరం పిల్లల బంగారు భవిష్యత్తు కోసమే పరితపిస్తూ ఉంటుంది. ఎదిగే బిడ్డలను చూసి ఆనందంతో పొంగిపోతాడు. పది మందికి చెప్తూ మురిసిపోతాడు. బిడ్డల విజయమే తన విజయం అంటాడు. అమ్మలా కడుపున మోయకపోయినా తండ్రి ఎప్పుడూ తన పిల్లలను తన గుండెలపై మోస్తాడు. తల్లిలా పాలు పంచి ఇవ్వలేకపోయినా తన లాలనతో మురిపాలు పంచుతాడు. పిల్లలకు తల్లి ప్రేమ ఎంత ముఖ్యమో తండ్రి ప్రేమ కూడా అంతే అవసరం. తండ్రి తన పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడి మంచి చెడులను నేర్పి సమాజంలో గుర్తింపు వచ్చేలా చేసేది ఖచ్చితంగా తండ్రి పెంపకమే. నాన్న ఎన్ని త్యాగాలు చేసైనా సరే తన పిల్లల ముఖంలో ఆనందాన్ని చూడాలనుకుంటాడు. నాన్న ఎన్ని త్యాగాలు చేసినా సమాజంలో పిల్లలపై తల్లికి ఉన్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత విషయంలో మాత్రం నాన్న కొంచెం వెనకపడ్డాడేమో. అయితే తండ్రి నిస్వార్థ ప్రేమను గౌరవించటానికి ప్రతి సంవత్సరం జూన్ మూడవ ఆదివారం నాడు ఫాదర్స్ డేగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఫాదర్స్ డే జూన్ పదహారో తేదీ ఆదివారం రోజున వచ్చింది. ఫాదర్స్ డే జరుపుకోవడం వెనక ఒక చరిత్ర ఉంది. మొదటగా యునైటెడ్ స్టేట్స్లో ఫాదర్స్ డే జరపబడింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో సానోరా అనే మహిళ సెంట్రల్ మెథడిస్ట్ చర్చిలో జరిగిన మదర్స్ డే సెలబ్రేషన్స్కి వెళ్తున్నప్పుడు ఫాదర్స్ డే జరపాలని ఆలోచన వచ్చిందట. సానోరా తల్లి పదహారు సంవత్సరాల వయసులో చనిపోయింది. ఆమె తండ్రి విలియం జాక్సన్ స్మార్ట్ ప్రసిద్ధ కవి, రచయిత మరియు శిల్పి. తనతో కలిపి ఐదుగురు తోబుట్టువులను పెంచడంలో తన తండ్రి పాత్ర ఎంతో ఉందని సానోరా గ్రహించింది. తండ్రుల తండ్రులు కూడా గుర్తింపు, ప్రశంసలకు పాత్రులను భావించి స్పోకెన్ మినిస్టీరియల్ అసోసియేషన్కి ఫాదర్స్ డే ఆలోచనను ప్రతిపాదించిందట సానోరా. అలా మొదటి ఫాదర్స్ డే జూన్ పంతొమ్మిది పంతొమ్మిది వందల పదిలో వాషింగ్టన్లోని స్పోకెన్లో జరిపారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రిచర్డ్ నిక్సన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఫాదర్స్ డే అధికారికంగా యునైటెడ్ స్టేట్స్లో జాతీయ సెలవు దినంగా గుర్తించబడింది. యునైటెడ్ స్టేట్స్లో ఫాదర్స్ డేని గుర్తింపు పొందిన సెలవు దినంగా నిర్వహించుకోవడం వెనక ఆమె పాత్ర ఎంతో ఉంది. నిజంగానే నాన్న కష్టం గురించి మాట్లాడుకుంటే సమాజంలో పెద్దగా చర్చ జరగదు. కుటుంబాన్ని పోషించడం కోసం తండ్రి పడే కష్టం కంటికి కనిపించదు.
పిల్లలు, చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అంటూ ఒక్కొక్క బాధ్యతలను పూర్తి చేసి వారికి మంచి భవిష్యత్తు అందించేందుకు తండ్రి పడే కష్టం మాటల్లో చెప్పలేము. కుటుంబాన్ని పోషించడానికి రోజంతా శ్రమపడి వచ్చి కాసేపు తన బిడ్డలతో గడిపే సమయం అరుదుగా దొరుకుతుంది. తండ్రి అంటే పిల్లలకు ఎక్కడో చిన్న భయం ఉంటుంది. తండ్రి పెట్టే ఆ భయం వెనక అతను ఇచ్చే భద్రత, క్రమశిక్షణ దాగి ఉంటాయి. కాలం మారిపోయింది. రెక్కలొచ్చిన బిడ్డలు తల్లిదండ్రుల్ని మర్చిపోతున్నారు. తమ దారి చూసుకొని వెళ్ళిపోతున్నారు. జీవితానికి ఓ దారి చూపించిన తండ్రిని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. వారిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. చిన్నప్పుడు మనం అడగకుండానే మన ఇష్టాలు తెలుసుకొని నెరవేర్చిన తండ్రికి ఏది ఇష్టమో మీరు ఎప్పుడైనా గమనించారా? వారి చిన్న చిన్న ఆనందాలు గుర్తించారా? కనీసం ఈ రోజైనా మీ తల్లిదండ్రుల దగ్గర కాస్త సమయం గడపండి. వారితో మీరు పంచుకున్న ఎన్నో అనుభవాలను గుర్తు చేసుకోండి. అందమైన బహుమతులను ఇవ్వండి. అన్నిటికన్నా మీకు మేమున్నామనే భరోసా ఇవ్వండి. పిల్లల దగ్గర నుంచి ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది ఒక భరోసా. వారు పడిన కష్టాలన్నింటినీ, వారు చేసిన త్యాగాలన్నిటినీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీకు రెక్కలు రాగానే మీరు వారిని వదిలేయకండి. వారితో అనుబంధాన్ని పెంచుకోండి, ప్రేమను పంచండి. నా బిడ్డలు ఇంత గొప్పవాళ్ళు అని వాళ్ళు చివరి శ్వాస వరకు మురిసిపోయేలా చేయండి. మరొక్కసారి అంతర్జాతీయ పితృదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ఈ ఆడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.